చూడండి, మనకి ఇప్పుడు సంతోష్ సార్ చెప్పారు, ఇన్ని యుగాలు ఇలాంటివి ఉన్నాయి, ఇక్కడ ఇలా జరిగింది, ఇక్కడ ఇలా జరిగింది, ఏమేమి సత్యయుగం ఏంటి, ఇవన్నీ చెప్తూ అందరూ ఏమంటారంటే రాజ్యం అనగానే రామరాజ్యం అంటాం, అంటే ఒక అద్భుతంగా ఉండేది అనేసి. అంటే ప్రజల కోసమే ఆయన ఎవరో సీతాదేవిని ఏదో అన్నారని ప్రజలకు మించింది ఇంకోటి ఏమీ లేదు, ప్రజల తర్వాతనే భార్య అయినా అనే సిద్ధాంతంతో రాముడు అనేవాడు ఏంటి అని అంటే కేవలం రాజ్యంలో ఉండే ఆ ప్రజల కోసమే జీవించాడు అనేటట్టుగా. అంటే నాయకుడు ఎంత గొప్పవాడు చూడండి, ప్రజల కోసం ఆలోచించే నాయకుడు కాబట్టి రామరాజ్యం అని పేరు చెప్తారు. అలా ఒక అద్భుతమైనటువంటి ఒక ప్రాంతం, ఒక పార్క్ ఉన్నిందట. ఎంత బాగుందో చూడండి చూడటానికి. మరి ఆ పార్క్ అలా తయారు కావడానికి దాని వెనక ఎంతోమంది ఎంతో కష్టపడితే కదా ఆ పార్క్ అంత అందంగా తయారై ఉంటుంది. అంత అద్భుతంగా కొంతమంది తయారు చేసేసిన తర్వాత ఇప్పుడు ఉన్నారు కదా కొంతమంది ఎలా పాడు చేద్దామా అని చూస్తుంటారు. ఒక సమూహం ఉంటుంది, ఆ సమూహంలో ఒకడు ఉంటాడు, కోపగ్రస్తుడు ఒకడు. ఆ సమూహాన్ని మొత్తం ముక్కలు చేస్తాడు వాడు. ఇక్కడ మాట అక్కడ చెప్పి, అక్కడ కోపం ఇక్కడ చెప్పి దాని సమూహాన్ని పాడు చేస్తాడు. ఇంకో సమూహం ఉంటుంది, ఒక అమ్మ ఇంకో మాట చెప్తుంది, వాళ్ళేంది వాళ్ళతో మనమేంది అని చెప్పి ఆ సమూహం అక్కడ పాడైపోతుంది. అలా ఒక అద్భుతంగా ఒకరు ఎంతో కష్టపడి ఒక సమూహాన్ని తయారు చేస్తే ఇంకొక వ్యక్తి వచ్చి ఆ సమూహాన్ని చాలా ఈజీగా తీసి పక్క పక్కన పెడేస్తారు, ముక్కలు చేసేస్తుంటారు. అలా ఎంతో కష్టపడి తయారు చేసుకున్న ఈ పార్కుని కొంతమంది వచ్చి ఎంజాయ్ చేయడానికని వచ్చి చక్కగా ఆ పార్కుకి ఒక నలుగురు ఐదుగురు 10 మంది వచ్చారు, హ్యాపీగా తిన్నారు, తాగారు. వాళ్ళు తెచ్చిన తిని మిగిలిన చెత్తనంతా పార్కులో పోసారు. ఆ చెట్టు ఆడుకున్నట్టు ఉండి ఒక్కొక్క కొమ్మని లాగి లాగి అవతల పడేశారు. టోటల్గా పార్కుని ఏం చేశారు, ఒక్కొక్కటి స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళమ్మా, జస్ట్ 5 నిమిషాలు అయిపోచేయాలి దీన్ని నేను. దాన్ని మొత్తం అలా చేసుకుంటూ ఇలా చేసుకుంటూ పాడు చేసి మొత్తానికి పార్కునంతా ఎంతో కష్టపడి 10 మంది కలిసి తయారు చేసిన పార్కుని ఇంకో 10 మంది వచ్చి ఆనందంగా ఉండడం అంటే ఏంది అని అంటే ఒకరి మధ్యలో ఒకరు చిచ్చు పెట్టడం అన్నట్టుగా కొంతమంది అలాంటి ఆనందానికి ఆజ్యం పోస్తుంటారు. అలా వీళ్ళు ఏం చేశారు, పార్కునంతా చూడండి చెత్త చేశారు, ఏమేమో చేసి పార్కునంతా పాడు చేసేసారు. ఇలా పార్కుని పాడేయంటే ఆ పార్కుకి ఒక అతను వచ్చాడు. అతను కాస్త ఆలోచించి, ఏంటి ఒకప్పుడు నేను వస్తే ఈ పార్క్ ఎంత అద్భుతంగా ఉన్నింది, ఒక అద్భుతమైన ప్రపంచంగా ఉన్నింది, ఈరోజు ఈ పార్కుకి వస్తే ఈ పార్క్ ఏంది ఇంట్లా చేసేసారే, ఎందుకు ఇలా పాడైపోయింది అని అతను ఆలోచించి, లేదు దీన్ని మనం ఒక దారిలోకి తీసుకురావాలి అని ఒక ఆలోచన పెట్టుకున్నాడు. కానీ వెంటనే ఎవరైనా చెప్తే ఎవరైనా తీసుకుంటారా? అందులో కోపం ఉండేవాడో, ద్వేషం ఉన్నవాడో, ఇంకొకడు అసలు ఏ విషయాన్ని అంత ఈజీగా తీసేసుకోలేడు. ఎవరి విషయాన్ని వినడు, నేను వినను, ఎదుటివాడే తప్పు చేశాడు, నేను తప్పు చేయలేదు, నేను పర్ఫెక్ట్గా ఉన్నాననే అంటాడు. ఎవడికి వాడు వాడు పర్ఫెక్ట్, పక్కనోడు చెత్తవా.
వాడి వల్ల ఇలా జరిగింది కానీ నా వల్ల కాదని ప్రతి ఒక్కరూ అనుకుంటుంటారు. వాళ్ళు చేసే పని ఏంటి, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు, ఎలా మాట్లాడుతున్నారని ఎవడూ అనుకోడు. పక్కన వాడు మాత్రమే తప్పు చేసేవాడిగా తీసుకుంటాడు. అందువల్ల ఇతను ఏం చేశాడు, ఒక్కొక్కరిగా ఇలా చెప్తే వీళ్ళు వినరు అని నెమ్మదిగా వాళ్ళ దారిలో ఇతను నడుస్తూ వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తూ, వాళ్ళొక కొమ్మలాగితే ఈయన ఒక కొమ్మలాగే అన్నట్లుగా వాళ్ళతో ఒక గ్రూప్గా కలిసి నెమ్మదిగా వాళ్ళతోనే ఇది ఇలా ఉంటే ఇలా ఉంది కదా, మనం ఇలా చేద్దాము అని నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మాట్లాడుతూ ఆ ఒక్కొక్కళ్ళలో మార్పు తీసుకోవడానికి ప్రయత్నించి, ఒక్కడు ఇతని వైపు ఉన్నప్పుడు ఆ ఒక్కడితో ఒక చెట్టు వేయించి ఒకరు క్లీన్ చేపించి నువ్వెంత బాగా చేసావు అని అతన్ని ఎంకరేజ్ చేసుకుంటూ నెమ్మది నెమ్మదిగా ఆ సమూహాన్ని అంతా కూడా మార్చుకుంటూ రావడానికి అతనికి సమయం పట్టింది. అంత ఈజీగా ఒకరోజుతో ఏది జరిగిపోదు. ఏ ఒక్క వ్యక్తి ఒక రోజులో మారిపోడు. ఒక కథ విని ఈరోజు నేను మారిపోయాను అనడం ఉత్తమ మాటలే అవి. అరే వినడం అవుతుంది అంతేగాని వినడం వల్ల మారడం అనేది ఒకసారితో ఎప్పుడూ జరగదు. మనల్ని మనం మార్చుకోవడం అనేది కొంత సమయం తీసుకొనైనా మనల్ని మనం మార్చుకోవడానికి ట్రై చేయాలి. పక్కన వాడు నేను చెప్పాను వాడు వినలేదు అని మనం అనుకున్నా అది కరెక్ట్ కాదు. ఏ ఒక రోజులో ఏ ఒక్క వ్యక్తి మారలేడు. కాబట్టి నెమ్మదిగా వాళ్ళతోనే ఏదైతే అంతా పాడు చేశారో తిరిగి వాళ్ళతోనే ఇదంతా చేయించుకుంటూ, మరి ఇవన్నీ చేయించడానికి ఆ ఒక్క వ్యక్తికి ఏమేం గుణాలు ఉండాలి? సహనము, ఓర్పు, క్షమించే తత్వము, వాళ్ళని ఎంకరేజ్ చేసే తత్వము, మంచి ఏంది చెడు ఏది అని చెప్పే తత్వము. మనం చేయకుండా పక్కనోడికి మనం చెప్తే వాడు వింటాడా? ముందు మనం చేయాలి, మంచి ఏంది చెడు ఏంది అని ఆలోచించే తత్వము. ఇవన్నిటినీ ఇతరుల్లో చొప్పించడానికి అతనెంతో ఓపికగా ఉండడం వల్లనే జరుగుతుంది. వీళ్ళందరినీ ఇంతమందిని మార్చడానికి ప్రయత్నం చేశాడంటే అతను ఎంత సరెండర్ అయి ఉండాలి ఈ ప్రకృతికి, అప్పుడు మాత్రమే అతను చేయగలడు. ఎందుకు చెప్తున్నానంటే మనమందరం బయట ఉన్నటువంటి ఇంత గందరగోళాన్ని మార్పు తీసుకురావాలంటే ముందు మనం ఎంత ఓపికగా ఉండాలంటే అంత ఓపికగా ఉండాలి. చుట్టూ ఉన్న సమాజంలో నేమ్ అండ్ ఫేమ్, మనీ వీటి మీదనే ఎక్కువగా ఆధారపడి ఉంది. మరి ఇటువంటి వాళ్ళందరినీ మార్చి ఒక శాకాహారిగా, ఒక ధ్యానిగా తీసుకెళ్ళడానికి మనం ఎంత ప్రయత్నం చేయాలంటే అంత సహనంతో, అంత ఓపికతో ఉండి ప్రయత్నం చేయాలి. నేను కొత్తగా ధ్యానానికి వచ్చినప్పుడు ఒక షాప్ పెట్టుకోండి ఒక ఆవిడ, మీరు నమ్ముతారో లేదో, కనీసం 4 ఏళ్ల పాటు నేను వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు, మేడం ఈరోజు అక్కడ ధ్యాన మందిరం ఉంది, ధ్యాన మందిరం క్లాస్ ఉంది, వస్తారా అంటే, భర్త లేడు, ఇద్దరు పిల్లలు, వాళ్ళని పోషించుకోవాలి, చిన్న షాప్ పెట్టుకొని అదంతా బతుకుతుంది ఆవిడ.
ఆవిడ సిచ్యుయేషన్స్ అప్పుడు ఆవిడకి అలా ఉన్నాయి. కానీ 4 ఏళ్ల తర్వాతనే ఆవిడ ధ్యాన మందిరానికి వచ్చింది. 4 ఏళ్ళు నేను చెప్తూనే ఉన్నాను, ఆవిడ రానేలేదు, ఏదో ఒకటి చెప్తూ ఉండేది. 4 ఏళ్ల తర్వాత వచ్చి ఆ ధ్యాన మందిరానికి మెయిన్ మెంబర్ అయ్యి దాన్ని మొత్తం క్లీన్ చేయించడం, దాని బాధ్యత అంతా తనే తీసుకుంది. చూసారా ఎంత ఆశ్చర్యమో మాకందరికీ. 4 సంవత్సరాలు ఆమె మీద ఓపికగా టైం పెడితే వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు పలకరిస్తూ చెప్తూ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఇస్తూ ఉంటే అది ఏమైంది, ఒకానొక రోజుకి మనం అనుకుంటాం ఎన్నిసార్లు చెప్పానండి వాళ్ళు మారనే లేదు, రావట్లేదు అని. మనం చెప్తూ వెళ్తూ ఉందాం, ఏదో ఒక రోజు వాళ్ళే పెద్ద బాధ్యత తీసుకుంటారు. అంత ఓపిక మనకు ఉండాలి. అలాంటి ఆవిడ కొన్ని సంవత్సరాల పాటు తిరుచానూరు ధ్యాన మందిరానికి ఇన్ఛార్జిగా ఉండి చాలా వర్క్ చేసింది ఆవిడ. జీకే సార్ ఆవిడనైతే అన్నపూర్ణ అని పిలిచేవారు. అంటే అక్కడ భోజనం అయ్యే సమయంలో, భోజనం టైంలో ఎవరు ఎంతమంది వచ్చారు, ఎక్కడ భోజనం ఎలా తేవాలి, ఏం తేవాలి, అన్ని బాధ్యతలు తను తీసుకుంది. అందుకని సార్ ఎప్పుడు వచ్చినా అన్నపూర్ణ అని పిలిచేవారు ఆమెని. కాశీలో ఉండాల్సిన అన్నపూర్ణ తిరుచానూరుకు వచ్చేసింది అనేవాడు. అలా ఆవిడ చనిపోయే వరకు బాధ్యత తీసుకుంది. ఆవిడ రీసెంట్గా చనిపోయింది, కానీ బాధ్యత తీసుకుంది. కాబట్టి మనలో అంత ఓపిక సహనం ఉండాలి. ఏ ఒక్కడు వెంటనే మారడు. మనం ఎన్నో వింటున్నాం, మనము కూడా అంత ఈజీగా మారం. ఈరోజు మనం ఇది వినంగానే పక్క రోజుకు మనం నాయకుడు అయిపోతామని కాదు. కాకపోతే ఏంటని తెలుసుకుంటున్నాం, ఎలా ఆచరించాలని ఆలోచించడానికి మనకి ఇది ఒక వర్క్షాప్ ఇది. కాబట్టి అంత సహనంగా అంత ఓర్పుగా వాళ్ళతో ఉంటూనే, నాకున్న ఫ్రెండ్స్ స్కూల్లో టీచర్స్ అందరూ నాన్ వెజిటేరియన్సే, వాళ్ళతో నేను అంత బాగా ఉంటాను, అంత ఓపికగా వాళ్ళు వింటారు. వాళ్ళు ఒకటో రోజులోనే ఎలా వెజిటేరియన్ అయిపోతారు, టైం పడుతుంది వాళ్ళు. కాబట్టి వెజిటేరియనిజం వెజిటేరియన్లో పనిచేయాలి, ధ్యానం విషయంలో ధ్యానికి పనిచేయాలి, ఎక్కడికక్కడ పని చేసుకుంటూ మనం అందరం తీసుకెళ్ళాలి. ఆ ఓపిక సహనం పెంచుకుందాం, మనము ట్రై చేద్దాం, మళ్ళీ మళ్ళీ ట్రై చేద్దాము. అలా అతను మొత్తం టోటల్గా ఏదైతే మొత్తం పాడైందో దాన్ని మళ్ళా మంచి స్థాయికి తీసుకురావడానికి తన వంతు ప్రయత్నం చేశాడు. ఆ యుగ మార్పు మేలుకొలుపు, యుగము ఆ మారడం అనేది ఏదైతే జరిగిందో గందరగోళం, దాన్ని మేలుకొలపడానికి ఎంత సహనంగా అంటే నువ్వు ఒక భగవంతుడు కావాలి, నువ్వు ఒక లీడర్ కావాలి అనేది దాంట్లో ఉండే. దాన్ని వివరంగా ఒక దీని రీత్యా అతను చెప్తే జస్ట్ చిన్న కథ రూపంలో ఇలా చెప్పాను. ఇది జస్ట్ కథ. ఒక పార్కు అనేది ఒక ప్రపంచం. ఆ ప్రపంచంలో ఎన్నో గందరగోళాలు ఉంటే ఆ గందరగోళాలను దాటి ఆ ప్రాంతాన్ని, ఆ ప్రపంచాన్ని మార్చడానికి మనం ఎంతో చేయవలసి ఉంది. నేను చెప్తే వాడు వినాలి అనే భావన నుంచి వాడితో ఫ్రెండ్షిప్ చేస్తూ వాడిని మార్చుకోగలగాలి. అంతేగాని వాడిని తిట్టి ఇంకోటి చెప్పి నువ్వు వింటారా, నువ్వు వినకపోతే నీ పో, నీ జీవితం నువ్వు పాడైపోతావు అని ఇలా కాదు మనం చెప్పాల్సింది. వాడితో ఫ్రెండ్షిప్ చేయాలి అంతే, నిదానంగానే చెప్పగలగాలి, అట్లే మార్చుకోగలం మనం. ఓకే అండి, thank you. ఇది స్టోరీ చాలా చిన్నదిగా చెప్పడం ఇది.